ప‌శ్చిమ బెంగాల్‌లో సార్వత్రిక ఎన్నికల ప్రచారం పోటాపోటీగా కొనసాగుతోంది. ఇక్కడ ఆధిక్యం చాటేందుకు తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ హోరాహోరీగా తలపడుతూ ఉండడంతో దేశం మొత్తం చూపు బెంగాల్పై పడింది. 42 loksabha స్థానాలున్న బెంగాల్లో మొత్తం 7 దశల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మమతా బెనర్జీ వర్సెస్ నరేంద్ర మోదీలా మారిన బెంగాల్ రాజకీయంలో ఎవరు పైచేయి సాధిస్తారన్నది ఉత్కంఠగా మారింది. స్టేట్ స్కాన్లో భాగంగా ప‌శ్చిమ బెంగాల్ రాజకీయ ముఖచిత్రంపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
దేశంలో తూర్పు భాగాన ఉండే పశ్చిమ బెంగాల్లో రాజకీయం విభిన్నమైంది. ఒకప్పుడు సిపిఎం కంచుకోటగా ఉన్న బెంగాల్లో ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ ఆధిక్యం కోసం పోరాడుతున్నాయి. దీంతో ఈసారి సార్వత్రిక ఎన్నికలు బెంగాల్లో హోరాహోరీ పోరుకు కేంద్రంగా మారాయి. మమతా బెనర్జీ వర్సెస్ మోదీ అన్నట్లుగా రాజకీయం నడుస్తోంది. 42 loksabha స్థానాలతో కేంద్ర రాజకీయాల్లో కీలకంగా ఉన్న పశ్చిమ బెంగాల్లో ఈసారి మొత్తం 7 దశల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఏప్రిల్ 19న జరిగిన తొలి దశలో 3 loksabha స్థానాలకు పోలింగ్ ముగిసింది. మిగతా 6 దశల్లో ఇంకా 39 స్థానాలకు పోలింగ్ జరగాల్సి ఉంది. బెంగాల్లో పట్టుకోసం తృణమూల్ కాంగ్రెస్, కమలదళం ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. సిపిఎం కంచుకోటను బద్దలు కొట్టి బెంగాల్లో పాగా వేసిన మమతా బెనర్జీ పార్టీ 2014లో 34 ఎంపీ స్థానాలు సాధించి ఆధిక్యం చాటింది. ఆ ఎన్నికల్లో 2 ఎంపీ స్థానాలు నెగ్గిన బీజేపీ 2019కి వచ్చేసరికి ఏకంగా 18 సీట్లకు పెంచుకుంది. తృణమూల్ కాంగ్రెస్ సీట్ల సంఖ్యను 34 నుంచి 22కు తగ్గించింది. ఇది బెంగాల్ రాజకీయ ముఖచిత్రంలో పెను మార్పుకు కారణమైంది. కాంగ్రెస్ 2 ఎంపీ సీట్లతో సరిపెట్టుకోగా లెఫ్ట్ ఫ్రంట్ బోనీ చేయలేకపోయింది. ఈసారి కూడా తృణమూల్, బీజేపీ మధ్య నువ్వా నేనా అన్నట్లుగా సార్వత్రిక ఎన్నికల పోరు నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గి మరోసారి అధికారంలోకి వచ్చిన మమతా బెనర్జీ ఈసారి అత్యధిక సీట్లే లక్ష్యంగా దృష్టి పెట్టింది. ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ బెంగాల్కు వచ్చే వరకు ఒంటరిగానే 42 సీట్లకు పోటీ చేస్తోంది. దీంతో Congress, CPM, CPI, Forward Bloc, RSP పార్టీలతో కలిసి సెక్యులర్ డెమోక్రటిక్ అలయన్స్ పేరిట బరిలోకి దిగింది. బీజేపీ కూడా ఏ పార్టీతో పొత్తు లేకుండా బెంగాల్లో సై అంటోంది. బెంగాల్లో పాగా వేసిన కమలదళం ఈసారి 30 సీట్లు గెలవడమే టార్గెట్గా పెట్టుకుంది. డైమండ్ హార్బర్ నుంచి మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ టీఎంసీ తరపున బరిలో ఉన్నారు. అలాగే క్రికెటర్ యూసుఫ్ పఠాన్, మహువా మొయిత్రా, సౌగతరాయ్, శతఘ్న సిన్హా, శతాబ్దిరాయ్, కకోలి ఘోష్, కళ్యాణ్ బెనర్జీ వంటి పలువురు ప్రముఖులను టీఎంసీ పోటీ చేస్తోంది. శాంతను ఠాకూర్, నిశిత్ ప్రమాణిక్, సుకాంత మజుందార్, అర్జున్ సింగ్, లాకెట్ చటర్జీ వంటి ప్రముఖులకు బీజేపీ టికెట్లు కేటాయించింది. loksabhaలో కాంగ్రెస్ పక్ష నాయకుడు అధిర్ రంజన్ చౌదరి, సృజన్ భట్టాచార్య, సుజన్ చక్రవర్తి వంటి హేమ హేమీలు కాంగ్రెస్ కూటమి తరపున పోటీ పడుతున్నారు. పశ్చిమ బెంగాల్లో డైమండ్ హార్బర్, బెహ్రంపూర్, కృష్ణనగర్, బర్ద్వాన్, దుర్గాపూర్, డుమ్డుమ్ పార్లమెంట్ స్థానాలు హాట్ సీట్లుగా మారాయి. అభిషేక్ బెనర్జీ డైమండ్ హార్బర్లో హ్యాట్రిక్ పై గురిపెట్టారు. 2014లో 71,000, 2019లో 3 లక్షలకు పైగా ఓట్లతో నెగ్గిన అభిషేక్ బెనర్జీకి ఈసారి గెలుపు నల్లేరుపై నడక కాదని విశ్లేషకుల అంచనా. బెంగాల్లో కాంగ్రెస్ను ఒంటి చేత్తో నడిపిస్తున్న అధిర్ రంజన్ చౌదరి మరోసారి బెహ్రంపూర్ నుంచే పోటీ చేస్తున్నారు. ఇక మహువా మొయిత్రా కృష్ణనగర్లో బీజేపీ అభ్యర్థి రాజమాత అమృతారాయ్ నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. కృష్ణనగర్ రాజకుటుంబానికి ఉన్న ఆదరణ రాజమాత అమృతారాయ్కి కలిసి వచ్చే అంశం. ఇక బెంగాల్లో బీజేపీకి ఊపిరిపోసిన ఆ పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు దిలీప్ ఘోష్ బర్దామన్ దుర్గాపూర్ నుంచి, సిపిఎం సెంట్రల్ కమిటీ సభ్యుడు సుజన్ చక్రవర్తి డుమ్డుమ్ loksabha స్థానంలో టీఎంసీ నేత సౌగత్ రాయ్తో తలపడుతున్నారు. జాతీయ నాయకురాలుగా ఎదిగిన ఫైర్ బ్రాండ్ మమతా బెనర్జీ సొంత రాష్ట్రంలోనే బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటుండటంతో బెంగాల్ను వీడటం లేదు. బెంగాల్లో ప్రచారానికే పరిమితమై విస్తృతంగా పర్యటిస్తున్నారు. మరోవైపు మోదీ ఎజెండాగా బీజేపీ ప్రధానంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తోంది. దీంతో బెంగాల్ సార్వత్రిక ఎన్నికలు ఉత్కంఠ రేపుతున్నాయి.